జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
మేము వైఎస్ఆర్ congress పార్టీకి మనము అండదండలుగా ఉండాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మళ్ళీ చేసుకోవాలని మా బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ congress పార్టీ వైపు ఉన్నారని తెలియజేయడానికి వారందరితో సహాయ సహకారాలతో శ్రీకాకుళం వరకు 9వ తారీఖు వరకు ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా telugu desam party 40 ఏళ్ళని పార్టీ స్థాపించిన తర్వాత బ్రాహ్మణులకు అది చేసినాం ఇది చేసినామని చెప్పుకుంటూ వచ్చి ఇంతవరకు కూడా ఏమీ చేయలేదు. 40 ఏళ్ళుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బ్రాహ్మణులను ఉక్కు పాదం మోపినటువంటి పార్టీ telugu desam party. ఎందుకంటే రాజకీయంగా ఒక్క సీటు ఇంతవరకు ఇవ్వలేదు. ఆర్థికంగా కూడా మమ్మల్ని అందరినీ దెబ్బతీశారు. అర్చకులనైతేనేమి, పురోహితులనైతేనేమి, ప్రతి ఒక్కరిని కూడా 40 ఏళ్ళుగా ఒక్క కౌన్సిలర్ సీటు కూడా ఎక్కడ రాష్ట్రంలో ఇచ్చిన దాఖలాలే లేవు. అదేవిధంగా అర్చకులకైతేనేమి వంశపారంపర్య హక్కులు తీసేసింది. అర్చకులకు వంశపారంపర్యం తీసేయడమే కాకుండా కరణీకాలను తీసేశారు. telugu desam party వస్తూనే వెంటనే కరణాలను తీసేశారు. ఈ కరణాలను తీసేసిన వెంటనే రాష్ట్రంలో దాదాపు 28 మంది కరణాలు గుండెపోటుతో, ఆత్మహత్యలతో మరణించారు అన్న విషయాన్ని రాష్ట్ర బ్రాహ్మణులంతా కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా వయోపరిమితి తగ్గించారు. ఉద్యోగం ప్రభుత్వం వస్తూనే, వారి ప్రభుత్వం వచ్చిన వెంటనే వయోపరిమితిని మన ఉద్యోగస్తులకు వయోపరిమితిని తగ్గించారు. అప్పుడు కూడా బ్రాహ్మణులు దాదాపు 10-18 మంది గుండెపోటుతోనో ఆత్మహత్యలతోనో మరణించారు. ఎందుకంటే పిల్లల చదువులు కంప్లీట్ కాక, మన కూతుర్లకు పెళ్ళిళ్ళు చేయలేక, ఎట్లా మనం చేయాలనే ఉద్దేశంతో చాలామంది అప్పుడు కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇట్లా మా బ్రాహ్మణులను పొట్టన పెట్టుకున్న పార్టీ telugu desam party. అదేవిధంగా వైఎస్ఆర్ congress పార్టీ, congress పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి బ్రాహ్మణులకు చాలా విధాలుగా సీట్లు ఇచ్చి మాకందరికీ మంత్రులు కూడా వారి యొక్క హయాంలో మంత్రులు కూడా ఉండడం జరిగింది. రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా దాదాపు రాష్ట్రంలో 16,000 దేవాలయాలకు ధూప దీప నైవేద్యాలకు ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారి ద్వారా 16,000 కుటుంబాలు బాగుపడ్డాయి. అప్పుడు కూడా బ్రాహ్మణులు రాజశేఖర రెడ్డి గారి హయాంలో బాగా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు రాష్ట్రంలో అర్చకులకు, బ్రాహ్మణులకు రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారు. రాజకీయంగా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బ్రాహ్మణులకు సీట్లు ఇస్తూనే వచ్చారు. 19లో 4 సీట్లు ఇచ్చారు, అందరూ గెలిచారు, ఇద్దరు ఓడిపోయినప్పటికీ వారికి విశాఖ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇద్దరికీ కూడా రెండు రెండు ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ లేనట్టు విధంగా 18 మంది కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఈరోజు రాజకీయంగా మేము ముందుకు ఎదుగుదాము అని వస్తే పార్టీ హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు అన్ని జిల్లాలలో, అనంతపురం జిల్లాలో ఇక్కడ అనంత వెంకటరామరెడ్డి గారు సౌమ్యులు. ఆయన మనకు బ్రాహ్మణులు పోతూనే ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణులు అంటే గౌరవం ఇస్తారు. అటువంటి వెంకటరామరెడ్డి గారికి మనం ఇక్కడ అందరూ కూడా ఓటు వేయాలి, అందరూ వేయించాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే మనం వీళ్ళందరినీ కూడా గెలిపించుకోవాలి. Why not 175 అన్న ముఖ్యమంత్రి గారి నినాదాన్ని మనందరము దానికి అంతా కూడా కట్టుబాటుగా ఉండి మనందరము పార్టీ వైపు నడిచి వైఎస్ఆర్ congress పార్టీకి అందరూ కూడా వేయాలని చెప్పి ఈ తెలుగుదేశము, bjp, ఈ గ్లాస్ పార్టీ కూటములంతా కూడా ఈసారి భూస్థాపితం అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడే 11:30 గంటలకు మేనిఫెస్టో విడుదలవుతుంది. ఆ మేనిఫెస్టో విడుదల అయితేనే ఇంకా పార్టీలంతా ఇంట్లో నిద్రపోవాల్సిందే తప్ప వాళ్ళు ఏం తిరగడది ఉండదు. ఎందుకంటే పోయినసారి మాదిరి కాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరిన్ని అన్ని సామాజిక వర్గాలకి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఓసీలు అనుకుంటా మనం వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి వైపు నడవాలి. చంద్రబాబు గారు కానీ, ఈ pawan kalyan గారు కానీ ఏం మనకు చేసేది ఏం లేదు. చంద్రబాబు మాట ఎవరు నమ్మరు కూడా.